ఇప్పటి వరకు మొబైల్ వినియోగదారులు థర్డ్ పార్టీ యాప్ ట్రూకాలర్ సాయంతో కాలర్ సమాచారాన్ని పొందుతున్నారు. దీనిలో మొబైల్ వినియోగదారుల డాటా లీక్ అయ్యే ప్రమాదం ఉంది. ఎందుకంటే ట్రూకాలర్ యాప్ ఇన్స్టాలేషన్తో మీ మొబైల్లోని కాంటాక్ట్లు, మెసేజ్లు, ఫోటోలు, ఇతర సమాచారాన్ని కూడా సేవ్ చేయడం వంటి అనేక అనుమతులను ఇది అడుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో TRAI ఓ నిర్ణయం తీసుకుంది. దీని తర్వాత థర్డ్ పార్టీ యాప్ను ఇన్స్టాల్ చేయాల్సిన అవసరమే లేదు. ఇక వివరాల్లోకి వెళ్తే, టెలికాం నెట్వర్క్లోని ఫోన్ స్క్రీన్ పై కాల్ చేస్తున్న వ్యక్తి పేరును ప్రదర్శించడానికి ఓ సర్వీస్ను ప్రారంభించాలని టెలికాం నియంత్రణ సంస్థ TRAI సిఫార్సు చేసింది. Telecom regulatory authority of India తన సిఫార్సులో మొబైల్ ఫోన్ స్క్రీన్ పై కాలర్ పేరును ప్రదర్శించే విధానాన్ని calling name presentation supplementary service కింద ప్రవేశపెట్టాలని పేర్కొంది. అయితే అన్ని టెలికాం కంపెనీలు కస్టమర్ అభ్యర్థన మేరకు మాత్రమే ఈ సౌకర్యాన్ని అందిస్తాయి. ఈ సదుపాయం అందుబాటులోకి రావడంతో తరచుగా వచ్చే అవాంఛిత కాళ్లను వదిలించుకోవడానికి ఇది చాలా సహాయపడుతుంది. సిఎన్ఏపి ఫీచర్ యాక్టివేట్ అయినప్పుడు కస్టమర్ తన ఫోన్ స్క్రీన్ పై కాలర్ పేరును చూడగలుగుతారు. నిర్ణీత తేదీ తర్వాత భారత్లో విక్రయించే అన్ని ఫోన్లలో సిఎన్ఏపి సదుపాయం కల్పించేలా టెలికాం కంపెనీలకు ప్రభుత్వం తగిన ఆదేశాలు జారీ చేయాలని TRAI పేర్కొంది. అన్ని యాక్సెస్ సర్వీస్ ప్రొవైడర్లు తమ టెలిఫోన్ కస్టమర్ల అభ్యర్థనపై సిఎన్ఏపి సేవను అందించాలని టెలికాం రెగ్యులేటరీ సిఫార్సు చేసింది. TRAI నవంబర్ 2022లో దానికి సంబంధించి ఒక కన్సల్టేషన్ పేపర్ను విడుదల చేసింది. వినియోగదారులు, పబ్లిక్ కంపెనీల నుంచి అభిప్రాయాలను కోరింది. మొబైల్ ఫోన్ కనెక్షన్ తీసుకునే సమయంలో నింపాల్సిన కస్టమర్ అప్లికేషన్ ఫారంలో ఇవ్వబడిన పేరు, గుర్తింపు వివరాలను సిఎన్ఏపి సేవ సమయంలో ఉపయోగించవచ్చు. స్థానిక స్మార్ట్ ఫోన్ సాధనాలు ట్రూ కాలర్, భారత్ కాలర్ వంటి యాప్లు కూడా కాలర్ పేరు, గుర్తింపు, స్పామ్ గుర్తింపు సౌకర్యాలను అందిస్తాయి. కానీ ఈ సేవలు ఎల్లప్పుడూ విశ్వసనీయంగా లేని వ్యక్తుల నుంచి సేకరించిన డేటాపై ఆధారపడి ఉంటాయి.